ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. ఈరోజు మనము 2025వ సంవత్సరంలో, అంటే ఈ క్యాలెండర్ మనకు జనవరి 1వ తారీఖు వస్తుంది కదా, ఈ సందర్భంగా 2025వ సంవత్సరంలో గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు సుమారుగా ఈ టైంలో వచ్చేటువంటి ఈ కాలానికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది జాతకరీత్యా గోచార రీత్యా చెప్పే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా మనము పంచాంగం చూసుకొని ఈ ఫలితాలను చెప్పుతూ ఉంటాము. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో పంచాంగం అంటే ఏమిటి, అది ఎలా చూసుకోవాలి, దానిలో ఫలితాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటిది ఈనాటి యువతకు తెలిసే అవకాశం బాగా తగ్గిపోయింది. వాళ్ళు క్యాలెండర్ మీద ఆధారపడి ఉంటున్నారు కాబట్టి ఆ క్యాలెండర్ ఆధారంగా అంటే ఈ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం ఈ జనవరి 1వ తారీఖును అంటే 1-1-2025 అనేటువంటి ఈ తారీఖును మనము మన హిందూ క్యాలెండర్ అంటే పంచాంగంతో సరిచూసినట్టయితే పుష్యమాసంలో పుష్యశుద్ధ విధియ నాడు బుధవారం నాడు ఈ 1వ తారీఖు వస్తుంది. అంటే పుష్యమాసంలో శుక్లపక్షంలో విధియ నాడు బుధవారం నాడు ఈ 1వ తారీఖు జనవరి 1వ తారీఖు వస్తుంది. ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. ఆ విధంగా ఆ తిథి నాడు వస్తుంది. ఈ 25 అనేటువంటి ఇది చూసినట్టయితే మనము క్రోధినామ సంవత్సరంలో కొంతకాలము, విశ్వావసునామ సంవత్సరంలో కొంతకాలము, రెండు తెలుగు సంవత్సరాలతో కలుసుకొని ఉంటుంది. ఈ జనవరి 1వ తారీఖు నాడు జనవరి 1, 2025 నాడు కాస్త గ్రహస్థితి ఏ విధంగా ఉందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానివల్ల మనకు అసలు మనం గోచారం ఎలా తెలుసుకోవాలనేది అర్థమవుతుంది. లగ్నము ధనుర్లగ్నంలో ఆనాడు సూర్యోదయం అవుతుంది. అంటే రవి ధనుర్లగ్నంలో అగ్ని రాశిలో ఉంటున్నారు ఆయన. ఆ తర్వాత రవి చెప్పాను కదా, రవి కూడా ధనుస్సులోనే ఉన్నాడు. చంద్రుడు మకర లగ్నంలో ఉన్నాడు. కుజుడు వక్రస్థితిలో కర్కాటక రాశిలో ఉన్నాడు. బుధుడు వృశ్చిక రాశిలో, గురువు వృషభ రాశిలో, శుక్రుడు కుంభరాశిలో, శని కూడా కుంభరాశిలోనే స్వక్షేత్రంలో ఉన్నాడు. రాహువు మీనరాశిలో, అలాగే కేతువు కన్యారాశిలో ఉన్నాడు. ఈ విధంగా 2025 జనవరి 1 నాడు గ్రహస్థితి ఉంటుంది. సూర్యోదయం అవుతున్నటువంటిది ధనుర్లగ్నంలో అవుతుంది. ధనుర్లగ్నము శుభలగ్నము కాబట్టి 2025వ సంవత్సరం కూడా శుభంగా ఉంటుందని ఆశిద్దాము.
అయితే మనము గోచార ఫలాలు తెలుసుకునేటప్పుడు మనకి నవగ్రహాలు ఉన్నప్పటికీ కూడా, అంటే 9 గ్రహాలు ఉన్నప్పటికీ కూడా గురు, శని, రాహు, కేతు అనేటువంటి ఈ 4 గ్రహాల యొక్క ప్రభావాన్నే మనము ఎక్కువగా తీసుకొని ఈ గోచారాన్ని పరిశీలిస్తుంటాము. ఎందువల్లంటే మిగిలిన గ్రహాలు కొన్ని కొన్ని నెల రోజులకే మారిపోతాయి, కొన్ని 45 వరకు మారిపోతాయి. అలాగే చంద్రుడైతే 2.5 రోజుకే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారిపోతుంటాడు. కాబట్టి ఆ ఫలితాలు మన మీద అంత ఎక్కువ ప్రభావం చూప ఎక్కువ కాలం ఉండేటువంటివి గురు, శని, రాహు, కేతువులు అనేటువంటి ఈ 4 గ్రహాలు మనకి ఎక్కువగా ఫలితాలను ఇస్తుంటాయి. ఇప్పుడు అలాగే గురువు అనేటువంటి గ్రహము 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే శని 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇంకొక ముఖ్యమైన విషయము, శని 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు, అంటే మీ రాశి నుంచి 12వ స్థానము, 1వ స్థానం, 2వ స్థానంలో ఉన్నప్పుడు 7.5 సంవత్సరాలు ఏళ్ళు నాటి శని అని చెప్పి కాస్త దుష్ఫలితాలను ఇవ్వటము. అలాగే 4వ ఇంట్లో ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అని చెప్పి దుష్ఫలితాలను ఇవ్వటము, 8వ ఇంట్లో ఉన్నప్పుడు అష్టమ శని అని దుష్ఫలితాలను ఇవ్వటము. అంటే మనకు ఉన్నటువంటి ఈ 12 స్థానాల్లో కేవలం 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే శని శుభ ఫలితాలను ఇస్తుంటాడు. అలాగే రాహుకేతువులు కూడా 3, 6, 10, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే శుభ ఫలితాలను ఇస్తారు. ఈ విధంగా మనకు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నప్పుడు ఫలితాలు శుభ ఫలితాలు ఇస్తారో తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు ఈ గురువు, శని, రాహు, కేతు అనేటువంటి వాటిలో వేటిని ప్రభావం చేస్తారో మన జీవితంలో అన్నది తెలుసుకుంటే, గురువు చదువు, ధనము, జ్ఞానము, వివాహము, భక్తి, సంపద, సంతానము ఇలాంటి వాటిని గురువు ప్రభావితం చేస్తాడు. అలాగే శని న్యాయము, అన్యాయము, పనిచేసే లక్షణము, మానసికమైనటువంటి ఒత్తిడి, కర్మఫలము, ఆరోగ్యము, ఆయుష్ అనేటువంటి వాటిని శని ప్రభావం చేస్తాడు. ఇక రాహును మనం పరిశీలించినట్టయితే మనకు భ్రమలు కల్పించడము, మానసికమైనటువంటి ఒత్తిడిని కల్పించడము, ఇలాంటివి మన ఆరోగ్యాల మీద, ప్రత్యేకించి మానసిక ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావాన్ని రాహువు చేస్తుంటాడు. అలాగే కేతువు మన జ్ఞానాన్ని, మేధస్సును, భక్తి మార్గాన్ని కూడా కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు, కేతువు సరిచూస్తూ ఉంటాడు. ఈ విధంగా ఒక్కొక్క గ్రహము కొన్ని కొన్ని కారకత్వాలను కలిగి పనిచేస్తూ ఉంటుంది. ఇక మనము గోచార రీత్యా అన్నాం కదా, నేను మీకు కాసేపు ముందు ఏ స్థానాల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని చెప్పాను కదా. అయితే ఈ గ్రహాలు కాస్త మారుతూ ఉంటాయని కూడా చెప్పాను. ఉదాహరణకు గురువు 14 మే నాడు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతాడు. అలాగే శని 23 మార్చి 2026 నాడు కుంభం నుంచి మీనరాశికి వెళ్తాడు.
ఇక రాహువు మే 20వ తారీఖున మీనం నుంచి కుంభానికి వస్తాడు. వీళ్ళు వక్ర గ్రహాలు, రాహుకేతువులు వక్ర స్థితిలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ విధంగా రాహువు 20 మే నాడు మీనం నుంచి కుంభరాశికి వస్తాడు. ఇక కేతువు కూడా అదే 20 మే నాడు కన్యా రాశి నుంచి సింహరాశికి ఆ రోజు వక్ర స్థితిలో ప్రయాణం చేస్తాడు. ఈ విధంగా ఈ గ్రహాలు స్థిరంగా ఒకే రాశిలో శాశ్వతంగా ఉండవు. ఆ గ్రహాలకు చలనం ఉంటుంది. ఆ గ్రహాలు ఇందాక చెప్పినట్టుగా చంద్రుడు 2.5 రోజుకు, కుజుడు 45 రోజులకు ఇలాగా మారిపోతూ ఉంటారు. శని 2.5 సంవత్సరాలకు ఒక్కొక్క రాశిని ఇలా మారుతూ ఉంటారు. ఈ మారేటప్పుడు కూడా ఒక రాశి నుంచి ఒక రాశికి మారినప్పుడు మన జన్మరాశి నుంచి వాటి యొక్క స్థానం మారుతుంది కాబట్టి వాటి ఫలితాల్లో కూడా మార్పులు వస్తుంటాయి. ఈ విధంగా మనము ఇప్పుడు మనము ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ఇప్పుడు మకర రాశి వారికి 2025 సంవత్సరంలో అంటే క్యాలెండర్ పీరియడ్ జనవరి నుంచి డిసెంబర్ వరకు గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు ఉంటాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోచార రీత్యా ఫలితాలు ఉన్నప్పుడు గురు, శని, రాహుకేతు గ్రహముల యొక్క ప్రభావాన్ని మనం పరిశీలన చేసి ఎలా ఉంది మనకు జీవితకాలము, ఈ రాబోయేటువంటి సంవత్సరంలో సాధారణమైనటువంటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈ ముందుగా గురువు గురించి తెలుసుకుందాం. గురువు వృషభ రాశిలో ఉన్నాడు. అంటే మకర రాశి వారికి పంచమ స్థానంలో గురువు ఉన్నాడు. అంటే విద్యా విషయంలో మంచి అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. సంతాన విషయంలో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కలిగే అవకాశం కూడా ఈ కాలంలో ఉంటుంది. అంటే ఈ కాలం ఇప్పుడు దాదాపు అయిపోతుంది. పంచమ స్థానం నుంచి ఆరవ ఇంటికి మేలోనే రాబోతున్నాడు కాబట్టి ఇంకా ఈ 4-5 నెలల కాలం ఏదైతే ఉందో ఈ 4-5 నెలల కాలం కూడా శుభ సమయము అని తప్పకుండా చెప్పవచ్చు. మకర రాశి వారికి గురువు యొక్క ప్రభావం వల్ల శుభం జరిగే అవకాశం ఉంది. అట్లాంటి గురువు 14 మే 2025 నాడు 5వ ఇంటి నుంచి 6వ ఇంటికి మిథున రాశికి వస్తున్నాడు. మిథున రాశి అనేటువంటిది ఈయనకు 6వ ఇల్లు, శత్రురోగ రుణస్థానము, ఆరోగ్య స్థానము. అటువంటి మిథున రాశిలోకి గురువు రావడం వల్ల కాస్త ఆర్థిక సమస్యల నుంచి కోలుకోవడము, ఉద్యోగాల్లో అభివృద్ధి ఉండడము, ఇవన్నీ కూడా ఉండే అవకాశము ఉంది గురువు యొక్క ప్రభావం యొక్క శుభ ప్రభావం వలన.
ఇక రెండవ ముఖ్యమైనటువంటి గ్రహం మనకు శని. ఈ శని కుంభరాశిలో ఉన్నాడు, అంటే రెండవ ఇంట ఉన్నాడు. మకర రాశి వాళ్లకు కుంభం రెండవ ఇల్లు. ఈ రెండవ ఇంట అంటే ధన కుటుంబ స్థానములో స్వక్షేత్రములో కుంభంలో శని ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుంది అంటే ఆరోగ్య సమస్యలు రావడము, కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడము, ప్రత్యేకించి పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళ పెద్దలకు ఆరోగ్య సమస్యలు రావడము ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ మకర రాశి వారికి కుంభంలో ఉన్నటువంటి శని 29 మార్చి 2025 నాడు మూడవ ఇంటికి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఎప్పుడైతే ఈ రాహువు శని మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడో కాస్త అన్నదమ్ముల మధ్యన విభేదాలు ఏర్పడము, మానసికంగా ఎక్కువ శ్రమ ఏర్పడము, అనవసరమైనటువంటి మాటల వలన విభేదాలు పెరగడము, ఇలాంటివి జరిగేటువంటి అవకాశము ఈ శని ప్రభావం వలన ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా ఈ మకర రాశి వాళ్ళు ఈ శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి తగినటువంటి పరిష్కారాలను చేసుకోవాలి. ఆ తర్వాత మనకు ముఖ్యమైనటువంటి గ్రహము రాహుగ్రహము. ఈ రాహువు ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు. మీనరాశి అంటే మకరం వారికి తృతీయ స్థానం అవుతుంది. ఈ తృతీయ స్థానంలో ఈ రాహు ఉండడం వల్ల తీవ్ర గ్రహము, తర్వాత పాపగ్రహము ఉండడం వలన కాస్త అన్నదమ్ముల మధ్యన విభేదాలు ఏర్పడము, కొత్తగా చేసే ప్రయత్నాలు ఇబ్బందుల్లో పడడము, ఇలాంటివన్నీ కూడా ఈ రాహుగ్రహం వల్ల జరిగే అవకాశం ఉంది. అయితే ఇటువంటి రాహుగ్రహము ఫిబ్రవరి 20, 2025 నాడు మీనం నుంచి కుంభరాశికి వస్తాడు. వక్రగ్రహం కాబట్టి ఇది వెనక్కు ప్రయాణం చేస్తుంది, కుంభరాశిలోకి వస్తాడు. ఈ కుంభము రెండవ ఇల్లు ఈ మకర రాశి వారికి. ఈ కుంభంలో ఉండడం వల్ల మాటల వలన అనవసరమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం, అది అన్నదమ్ములు తల్లిదండ్రులు అయినా సరే కాస్త జాగ్రత్తగా ఆలోచన చేసుకొని మాట్లాడడం అనేది తప్పకుండా ఈ మకర రాశి వాళ్ళు అలవాటు చేసుకోవాలి. లేకపోతే ఈ రాహుగ్రహం యొక్క ప్రభావం వలన అనవసరమైనటువంటి చీకాకులు ఏర్పడే అవకాశం ఉంది. ఈయన ఫిబ్రవరి 2025 నాడు రెండవ ఇంటికి కుంభరాశికి వస్తున్నాడు. దానివల్ల ఇలాంటి ఫలితం ఉండే అవకాశం ఉంది. ఇక మరొక గ్రహము కేతు గ్రహం. కేతువు ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నాడు, అంటే 9వ స్థానములో ఉన్నాడు, భాగ్యస్థానములో ఉన్నాడు. ఇక్కడ ఈయన ఏం చేస్తాడో మన యొక్క ఆధ్యాత్మికపరమైనటువంటి ఆలోచనలు పెంచుతాడు. దాని వలన మనకు ప్రయాణాలు పెరగడము, కొత్త ప్రాంతాలకు వెళ్ళడము, దేవాలయ దర్శనం జరగడము, ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది కేతువు యొక్క ప్రభావం వలన. ఇట్లాంటి కేతువు ఫిబ్రవరి 2025 20వ తారీఖు నాడు సింహరాశిలోకి అంటే అష్టమ స్థానంలోకి వస్తున్నాడు.
అష్టమ స్థానంలోకి ఎప్పుడైతే వస్తున్నాడో అది పాపస్థానం. ఆ పాపస్థానంలోకి ఈ కేతు గ్రహం ఎప్పుడైతే చేరుతున్నాడో లేనిపోని కన్ఫ్యూజన్స్ను క్రియేట్ చేయడం మొదలు పెడతాడు. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, రహస్యంగా వ్యవహరించాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకొని ఆలోచన చేసుకొని చేసుకోవాలి. ఖర్చులు చేసేటివి ఏవైనా ఉన్నా కూడా ఒక వ్యయము అనేటువంటిది చేసేటప్పుడు ఒక ప్రణాళిక వేసుకొని ఒక ఆలోచన చేసుకొని దాని ప్రకారం చేసుకోవాలి. అలా చేయకపోయినట్టయితే ఈ మకర రాశి వాళ్ళు కాస్త ఇబ్బంది పడతారు. మొత్తం మీద మకర రాశిని మనం పరిశీలించినప్పుడు శని రాహు గ్రహాల ప్రభావము ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ శని రాహు గ్రహాలకు తగినటువంటి పరిష్కారాలు నేను చెప్పినట్టుగా శివార్చన చేయటము, శివ సహస్రనామాలు చదవడము, శివనామాన్ని జపం చేయటము, లేదా అమ్మవారి గుడిని దర్శించడము, అమ్మవారికి ప్రార్థన చేసుకోవడము, ఇలాంటివి చేసే ప్రయత్నాలు చేసినట్టయితే కనుక తప్పకుండా ఈ మకర రాశి వాళ్ళు శుభ ఫలితాలను పొంది జీవితాలను సుఖమయం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః.